హాయ్ అండి, మా బావగారు మా చెల్లి నేనైతే జంగారెడ్డిగూడెం అయితే వెళ్ళామండి. మా చెల్లికి వాషింగ్ మిషన్ ఫ్రిడ్జ్ కొనడానికైతే వెళ్ళాము. జంగారెడ్డిగూడెం వైనాట్ షాప్ అండి, అసరేపేట లైను. బాగా దసరాకి ఆఫర్స్ బాగా అయితే ఇస్తున్నారు. ఈ దసరాకి ఆఫర్స్ అయితే బాగా ఇస్తున్నారనేసి ఈ వైనాట్ షాప్కి అయితే వచ్చామండి. జంగారెడ్డిగూడెం అసరేపేట లైన్ అండి, రైట్ సైడు. మన ఇంట్లోకి ఏవే వస్తువులు అయితే కావాలో ఈ షాప్లో అయితే ఉన్నాయి చూడండి. మీకు అయితే చూపిస్తాను ఈరోజు. చూడండి గాడ్ టీవీలు చూడండి, ఎంత పెద్ద టీవీలో చూడండి, అసలు ఎంత బాగున్నాయో టీవీలు చూసారా, ఎంత పెద్ద టీవీలు అయితే ఉన్నారో. మనకి ఏ సైజు టీవీ కావాలితే ఆ సైజు టీవీలు అయితే ఈ షాప్లో అయితే ఉన్నాయండి. మా బావగారు మా చెల్లి అయితే వాషింగ్ మిషన్లు అయితే చూసుకుంటున్నారు. చూడండి వాషింగ్ మిషన్లు ఎంత పెద్దగా ఉన్నాయో. ఫ్రిడ్జ్లు, వాషింగ్ మిషన్లు, మిక్సీలు, గ్రైండర్లు, ఏసీలు ప్రతి ఒక్కటి షాప్లో లేనిది ఏదీ లేదండి. ప్రతి ఒక్కటైతే షాప్లో అయితే దొరుకుతాయి మనకైతే. ఈ దసరాకైతే ఆఫర్స్ అయితే బాగా పెట్టారండి. చూడండి అసలు
ఇదిగోండి వారంటీ కార్డు ఇన్వర్ట్ అవుట్లెట్, ఇది డ్రై మ్యాట్ అనమాట పెట్టేది.
ఒక్క ఐదు నిమిషాలు టైం పడి ఒక ఐదు నిమిషాలు ఆగాలి మీరు. ఇది అయిపోయింది, ఇది ఎక్కించారు, అప్పుడు మీరు ఎక్కిస్తాను.
ఓకేనా సార్? మీ పేరేంటండి?
ఆ వాషింగ్ మిషన్ అయితే తీసుకుందండి. ప్యాకింగ్ అయితే చేసేసారండి. ఫ్రిడ్జ్ అయితే తీసుకుంటుందండి.
వేణు,
ఈ ఫ్రిడ్జ్ అయితే మా చెల్లి అయితే తీసుకుంది.
ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేయి, ఓపెన్ చేయి.
నిన్ను కొట్టు పోయి రెండు మనోడు దొబ్బేడా బండి వచ్చాడు.
బాగానే ఉంది.
మనేనా?
ఫైవ్ స్టార్స్ మంచి.
మా చెల్లికి ఈ మోడల్ అయితే తీసుకున్నాండి వాషింగ్ మిషన్. ఇందాక ఓపెన్ చేసి అయితే చెక్కింగ్ చేసి మరీ ఇచ్చారు. వారంటీ కూడా ఇచ్చారండి. వాషింగ్ మిషన్కి అయితే ఫ్రిడ్జ్కి అయితే వారంటీ కూడా ఇచ్చారు. మనకి ఇంట్లో కావాల్సిన వస్తువులన్నీ కూడా ప్రతి ఒక్కటి షాప్లో అయితే దొరుకుతాయి. ఏసీ అయితే, గ్రైండర్లో, మిక్సీలు అయితే ప్రతి ఒక్కటండి షాప్లో అయితే దొరుకుతాయి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను అనుకోకండి, మనకి ఇంట్లో కావాల్సిన ప్రతి ఒక్కటి వస్తువు అయితే షాప్లో అయితే దొరుకుతాయండి. Why not అండి, అశ్వారావుపేట లైను, జంగారెడ్డిగూడెం రైట్ సైడ్ అండి. మీరు కూడా వెళ్ళి షాపింగ్ అయితే ఈ దసరాకి అయితే షాపింగ్ అయితే చేయండి.